చండీ దేవి ఆలయం, హరిద్వార్. చండీ దేవి ఆలయం, హరిద్వార్, హిందీ చండీ దేవి మందిర్, హరిద్వార్, ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని హరిద్వార్ పవిత్ర నగరంలో చండీ దేవికి అంకితం చేయబడిన ఒక ప్రధాన హిందూ దేవాలయం. ఈ ఆలయం శివాలిక్ పర్వత శ్రేణి యొక్క తూర్పు శిఖరమైన నీల్ పర్వతంపై ఉంది. ఈ ఆలయాన్ని పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో కాశ్మీర్ రాజా సుచత్ సింగ్ తన పాలనలో నిర్మించాడు. అయితే ఆలయంలోని చండీదేవి యొక్క ప్రధాన విగ్రహాన్ని ఎనిమిదో శతాబ్దంలో గొప్ప హిందూ సన్యాసి ఆదిశంకరాచార్య ప్రతిష్ఠించారు. ఈ ఆలయాన్ని నీల్ పర్వత తీర్థంగా కూడా పిలుస్తారు మరియు హరిద్వార్లోని పంచతీర్థాలలో ఐదు తీర్థయాత్రలు ఒకటి. చండీదేవి ఆలయం సిద్ధపీఠంగా భక్తులచే ఎంతో గౌరవించబడుతుంది. ఇది కోరికలను తీర్చే ప్రదేశంగా పరిగణించబడుతుంది. హరిద్వార్లో ఉన్న మూడు సిద్ధపీఠాలలో ఇది ఒకటి. మిగిలిన రెండు మానసదేవి ఆలయం మరియు మాయాదేవి ఆలయం. చండీదేవి ఆలయ ప్రధాన దేవత చండిక అని కూడా పిలువబడే చండీదేవి యొక్క మూలం యొక్క కథ ఇలా ఉంది. చాలా కాలం క్రితం రాక్షస రాజులు శుంభ మరియు నిశుంభలు స్వర్గానికి చెందిన దేవుడైన ఇంద్రుని రాజ్యాన్ని స్వాధీనం చేసుకుని దేవతలను నాశనం చేశారు. స్వర్గం నుండి విసిరివేయబడింది. దేవతలకు తీవ్రమైన ప్రార్థన తరువాత పార్వతి నుండి ఒక దేవత కనిపించింది. ఆమె అసాధారణ సౌందర్యానికి ముగ్ధుడైన శుంభ ఆమెను పెళ్లి చేసుకోవాలనుకుంది. వారి నిరాకరించడంతో శుంభ వారిని చంపడానికి తన రాక్షస నాయకులైన చందా మరియు ముండ్లను పంపాడు. చండిక కోపంతో పుట్టిన చాముండా దేవి చేత చంపబడ్డాడు. శుంభ మరియు నిశుంభ సమిష్టిగా చండికను చంపడానికి ప్రయత్నించారు, కాని దేవత వారిని కూడా చంపింది. నీల పర్వత శిఖరంపై చండిక విశ్రమించినట్లు చెబుతారు. మందిరము. ఈ ఆలయం హర్కి పౌరి నుండి దాదాపు నాలుగు కిలోమీటర్లు రెండు పాయింట్ ఐదు మైళ్ళు దూరంలో ఉంది. ఆలయానికి చేరుకోవడానికి చండీఘాట్ నుండి మూడుకి మీ ట్రెక్కింగ్ మార్గంలో అనేక మెట్లు ఎక్కవచ్చు లేదా ఇటీవల ప్రవేశపెట్టిన రోప్వే, కేబుల్ కార్ సేవను ఉపయోగించవచ్చు. యాత్రికుల సౌకర్యార్థం చండీదేవి ఉదంక్టోలా పేరుతో రోప్వే సేవ ప్రారంభించబడింది మరియు ఇది సమీపంలోని మానసదేవి ఆలయ యాత్రికులకు కూడా సేవలు అందిస్తుంది. రోప్వే సేవ యాత్రికులను నజీబాబాద్ రోడ్లోని గౌరీ శంకర్ ఆలయం సమీపంలో ఉన్న దిగువ స్టేషన్ నుండి నేరుగా రెండు వేల తొమ్మిది వందలు మీటర్లు తొమ్మిది వేల ఐదు వందలు అడుగులు ఎత్తులో ఉన్న చండీదేవి ఆలయానికి తీసుకువెళుతుంది. రోప్వే మార్గం మొత్తం పొడవు సుమారుగా ఏడు వందల నలభై మీటర్లు రెండు వేల నాలుగు వందల ముప్పై అడుగులు మరియు ఎత్తు రెండు వందల ఎనిమిది మీటర్లు ఆరు వందల ఎనభై రెండు అడుగులు. ఆలయ ప్రధాన పూజారి అయిన మహంత్ ద్వారా ఆలయ నిర్వహణ జరుగుతుంది. సాధారణ రోజుల్లో ఆలయం ఉదయం ఆరు నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది మరియు ఉదయం ఐదు పాయింట్ మూడు సున్నా గంటలకు ఆరతి ప్రారంభమవుతుంది. ఆలయ ప్రాంగణంలో తోలు వస్తువులు, మాంసాహారం మరియు మద్య పానీయాలపై కఠినమైన నిషేధం ఉంది. ప్రాముఖ్యత. ఈ ఆలయం భారతదేశంలోని పురాతన దేవాలయాలలో ఒకటి. ముఖ్యంగా చండీ చౌదాస్ మరియు నవరాత్రి పండుగలు మరియు హరిద్వార్లోని కుంభమేళా సమయంలో వేలాది మంది భక్తులు తమ కోరికలను తీర్చే దేవత ఆశీర్వాదం కోసం ఆలయాన్ని సందర్శిస్తారు.
ఈ ఆలయాన్ని హరిద్వార్ సందర్శించే యాత్రికులు తప్పక సందర్శించాలి. హనుమంజీ తల్లి అంజనా ఆలయం చండీ దేవి ఆలయానికి చాలా సమీపంలో ఉంది మరియు చండీ దేవి ఆలయానికి వచ్చే భక్తులు కూడా ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. నీలేశ్వర దేవాలయం కూడా నీల్ పర్వతం దిగువన ఉంది. పార్వతీదేవి యొక్క రెండు రూపాలు, మానస మరియు చండీ ఎల్లప్పుడూ ఒకదానికొకటి దగ్గరగా ఉంటాయని చెబుతారు. మానస దేవాలయం గంగా నదికి ఎదురుగా బిల్వా పర్వతం మీద ఉంది. హర్యానాలోని పంచకులలోని మాతా మానస దేవి ఆలయానికి సమీపంలో చండీగఢ్లో చండీ ఆలయం కూడా ఉంది. ఇది ఈ నమ్మకాన్ని మరింత బలపరుస్తుంది.